Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ చిన్న చిన్న పూరీలండి. టేస్టీ పూరీలు, నార్మల్గా చేసుకునే పూరీలు కాదు. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒక్క కప్పు గోధుమ పిండితో మూడు మెంతి కూర కట్టలతో, లేత మెంతి కూర కట్టలతో చాలా టేస్టీగా మనం ఈ పూరీలు అనేవి చేయబోతున్నాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మెంతికూర కట్టల్ని ఒక మూడు తీసుకోండి. లేతగా ఉన్నవండి ఇవి. చాలా చిన్ని చిన్ని ఆకులున్న మెంతికూర కట్టని తీసుకుని దాని చివర వేర్లని మాత్రం కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా కొంచెం తెల్లగా ఉన్న కాడల నుంచి ఆకుల వరకు మనం సన్నగా కట్ చేసుకుని శుభ్రంగా కడుక్కుని రెసిపీలో వాడబోతున్నాం. కడిగిన తర్వాత, కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఈ లోపుగా పిండి కలుపుకుందాం. మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పుకి నిండుగా గోధుమ పిండిని వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వను వేసుకోండి. సూజీ రవ్వ అంటాం కదా, బొంబాయి రవ్వ అంటాం. ఆ రవ్వను రెండు టేబుల్ స్పూన్లు వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు వాము వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకుని ఒక అర టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ప్లేస్లో కారమైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం కలిపిన వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండికి బాగా పట్టించిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న మెంతికూర ఆకుల్ని ఒక కప్పు వరకు అలా వేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని పూరీ పిండిలాగా కలపండి. మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ మెత్తగా జారుగా ఉండకూడదండి. ఇలా నేను చూపించిన విధంగా కలిపి గిన్నెకు మూత పెట్టి ఒక్క పావు గంట వరకు నానబెట్టండి. నానిన తర్వాత చూసినట్లయితే పిండి అంతా కూడా చాలా సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు పూరీ పీటకి పొడి పిండిని అప్లై చేసుకుని కొంచెం కొంచెంగా పిండి ముద్దల్ని తీసుకుంటూ మనం పూరీలాగా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంగా ఒత్తుకున్నట్లయితే పూరీలు అనేవి చాలా పొంగుతూ గుల్లగుల్లగా వస్తాయి. పొడిపిండిని అప్లై చేసుకుంటూ ఇలా పూరీ చేసుకున్న తర్వాత సాదాగా ఉన్న గ్లాస్ కానీ ఏదైనా బౌల్ కానీ తీసుకోండి. అంచు వెనక్కి ఉన్న వస్తువు కాకుండా ఇలా సాదాగా పొడవుగా ఉన్న వస్తువుతో అన్నీ కూడా ఒకే సైజులోకి కట్ చేసుకోండి. ఈ పూరీలు అనేవి ఒకే సైజులోకి మనం కట్ చేసి తీసుకున్నట్లయితే డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు కూడా అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి.
ఈ విధంగా అన్నీ కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాం కదా. కలిపి పెట్టుకున్న పిండి అంతా కూడా ఇదే విధంగా చపాతీ చేసుకుని చిన్న చిన్న పూరీల్లాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. డీప్ ఫ్రై స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్కి పట్టినన్ని పూరీలను చిన్న పూరీలను కళాయిలో వేసుకోండి. కళాయి అనేది ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న కళాయిని తీసుకుంటే మనకి పూరీలు అనేవి ఖాళీగా వేసుకోవచ్చు, పొంగుతున్నట్లుగా వస్తాయండి. లేదంటే తక్కువ తక్కువ పూరీలనైనా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి పూరీలు అనేవి పొంగుతున్నట్లుగా చక్కగా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు వైపులా కూడా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఇదే ప్రాసెస్తో కళాయికి పట్టినన్ని వేసుకుని ఆయిల్కి పట్టినన్ని వేసుకుని రెండు వైపులా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా ఆయిల్ నుంచి తీసేసుకుని కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి మేతి మినీ పూరీలను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని పిల్లలకి సర్వ్ చేసుకోవటమే. ప్రాసెస్ అంతా చాలా డిఫరెంట్గా ఉంటుంది, సింపుల్గా కూడా ఉంటుంది. అంతేకాకుండా హెల్తీగా కూడా మనం ఈ రెసిపీని చేసి పిల్లలకి సర్వ్ చేయొచ్చండి. మెంతి కూర ఆకులతో చాలా టేస్టీగా ఈ స్నాక్స్ అనేవి చేసుకోవచ్చు. మీ అందరూ కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీ అందరికీ ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడవచ్చు. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చు. అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా సింపుల్గా రెసిపీస్ అనేవి చేసి చూపిస్తాను. మీ అందరికీ అవి నచ్చేలా ఉంటాయి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.